నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మీరు చూస్తున్నటువంటిది ప్రస్తుతం ఒక మున్సిపాలిటీ వాటర్ ట్యాంకరు గుత్తి పట్టణంలోని తాపీ మేస్త్రీల కార్యాలయం ప్రక్కన మరి నీటిని ఒక గృహం వద్ద డ్రమ్ముల్లోకి నింపుతున్నారు. మరి ఈ నింపుతున్నటువంటి విధానం ప్రతిరోజు నిత్యం జరిగేదైనా కానీ మరి ఈ విధానంలో భాగంగా మరి వాటర్ మ్యాన్లు ఏం చేస్తున్నారు? ఎవరు ఫోన్ కొడితే వాళ్ళ ఇంటికాటికి పోయి వాటర్ పట్టేసుకొని కొంత మొత్తం లాక్కేసుకుంటున్నారని, కానీ నిజమైనటువంటి అర్హులైనటువంటి పేదల ఇళ్ళ కాటికి వెళ్తే బిందెలతో పట్టిస్తూ డబ్బున్న వారికి డ్రమ్ములతో పట్టిస్తున్నారని ప్రజానీకం ఆందోళన వ్యక్తం చేస్తుంది. మరో విషయానికి వస్తే ఇక్కడ నీరు సరఫరా అవుతున్న దానికి 10 నిమిషాల ముందు గాంధీ కూడలి వద్ద ఇదే ట్రాక్టరు, నీటి ట్రాక్టర్ నిలబెట్టి సంబంధిత డ్రైవరు కొన్ని నిమిషాల పాటు మరి నీరు వృధా చేశారు. చూడండి మీరు, ట్యాంకర్ వెనకల మరి పైపుల పక్కన భారీ ఎత్తున నీరు లీకేజ్ అవుతున్నా కానీ సంబంధిత ట్యాంక్ ఓనర్లు కానీ మరి పట్టించుకోకపోవడం, నీరు వృధాని అరికట్టడంలో అధికారులు కూడా చొరవ తీసుకోకపోవడం చాలా బాధాకరంగా ఉందని, ఈ మేరకు ప్రజలకు చేరాల్సిన నీరు ఇలా రోడ్డు పాలు కావడం ఎంతవరకు సబబని ప్రతి ఒక్కరూ ప్రశ్నిస్తున్నారు. ఒకవైపు ట్యాంకర్ల వెంట మరి వాటర్ మ్యాన్లు ఉంటారని మున్సిపల్ చైర్పర్సన్ గతంలో ప్రకటించినప్పటికీ కూడా అధికారుల ఆదేశాలు నీటి మూటలైపోయాయి, వృధా ప్రయాస అయ్యాయి. ఎవరి దారి యమునా తీరి అన్నట్టుగా మళ్ళీ వాటర్ ట్యాంకర్ల మరి డ్రైవర్లు చేతివాటం ప్రదర్శించడంతో ప్రతి నెల మాత్రం లక్షల్లో యజమానులకు బిల్లు చెల్లిస్తున్న గుత్తి మున్సిపాలిటీ యజమాని అధికారులు మాత్రం వీటి నిర్వహణలో మాత్రం ఫెయిల్యూర్ అయ్యారని పలువురు ప్రశ్నిస్తున్నారు.